ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరు అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ముందుగా అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాదితో మీ జీవితంలో ఉన్నటువంటి అన్నీ కూడా ఎటువంటి సమస్యలు, కష్టాలు, కోరికలు కోరికలు ఉన్నవారికి కోరికలు నెరవేర్ నెరవేరాలని, కష్టాలు సమస్యలు ఉన్నవారికి అవన్నీ కూడా తగ్గుముఖం పట్టి సాయినాథుని యొక్క ఆశీస్సులతో మన జీవితం ఈ సంవత్సరం అంతా కూడా సంతోషమయం కావాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. ఇక ఈ రోజున బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ నీ కోసం ఈ శుభవార్తను తీసుకొచ్చాను. ఈ శుభవార్త నీవు వినడం వలన ఈ సంవత్సరం అంతా కూడా నీ జీవితంలో ఎంతో సంతోషంగా, ఆనందంగా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తావు. కాబట్టి నెట్టివేయకుండా ఈ శుభవార్త ఏమిటో తెలుసుకోమ్మా అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో, బాబాగారు మనకు ఏ విధంగా మనకు మంచి మాటలు ఈ సందేశం ద్వారా చెప్పబోతున్నారో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే బాబాగారి సందేశానికి ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కానీ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని మనకు పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ హండ్రెడ్ పర్సెంట్ ఫోన్ ద్వారా తెలియపరుస్తారు. సంప్రదించవలసిన phone number eight six double eight double two eight five double three. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, కష్టాలు, కన్నీళ్లు ఇవన్నీ కూడా శాశ్వతమని చెప్పనుకున్నావు. ఈరోజు చూడు, నీ జీవితంలో ఈరోజు నేను అందిస్తున్నటువంటి ఈ శుభవార్త నీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. చూడు, ఎవరో నిన్ను కోపంగా మాట్లాడారని ఆ మనిషిని దూరం చేసుకుంటే అసలు బంధానికి అర్థం ఏముంటుంది చెప్పు? దాని వెనుకున్నటువంటి కారణం తెలుసుకుంటేనే కదా ప్రేమ కనిపిస్తుంది. అసలు నిన్ను ఎందుకు కోపడ్డారో, కోపంగా ఎందుకు మాట్లాడవలసి వచ్చిందో, అలాంటి సిచ్యువేషన్స్ వలన నిన్ను వదులుకున్నారో, అలాగే వారికి నీకు ఏ విధమైనటువంటి అంటే మునుపెన్నడూ కూడా లేనటువంటి సమస్యలు ఇప్పుడే ఎందుకు వచ్చాయో, ఎవరి వలన వచ్చాయో ఇవన్నీ కూడా నీవు అర్థం చేసుకోవాలి కదా. వారి గురించి నీకన్నా కూడా ఎక్కువగా ఎవరికి తెలుస్తుంది చెప్పు? కాబట్టి వారి గురించి నువ్వు అర్థం చేసుకోవాల్సినటువంటి బాధ్యత నీపైనే ఉంది. ఏ బంధాన్నైతే వద్దనుకొని దూరం చేసుకున్నావో ఆ బంధాన్ని తిరిగి మరలా నీవు స్వాగతించు. ఆ బంధం వలన నీకు, నీ జీవితంలో ఉన్నవారికి, అంటే నీ కుటుంబ సభ్యులకు, ప్రతి ఒక్కరికి కూడా నీ మనసుకు అన్నీ కూడా అన్ని విధాలుగా కూడా సంతోషమయం అవుతుంది. ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకో. నీ తండ్రిగా నేను చెబుతున్నటువంటి ఈ మాటను కొట్టిపారవేయకుండా జాగ్రత్తగా ఒక్కసారి నిన్ను నువ్వే పరిశీలించుకొని జాగ్రత్తగా ఆలోచించుకో. ఎందుకంటే ఈ రోజున ఏ బంధాన్నైతే నువ్వు దూరం చేసుకున్నావో, ఏ బంధం కోసమైతే తహతహలాడుతూ ఉన్నావో, తిరిగి మరలా ఆ బంధాన్ని పొందేటటువంటి ప్రయత్నాలు నీవన్నీ కూడా విఫలమయ్యాయని దేని గురించి అయితే దుఃఖిస్తూ ఉన్నావో అవన్నీ కూడా నేను నీ నుండి దూరం చేస్తాను. నీకు దగ్గర అయ్యేటటువంటి ఆ బంధం కోసం నువ్వు ఎంతగా పరితపిస్తున్నావో నేను నిన్ను అర్థం చేసుకున్నాను. కాబట్టి తిరిగి మరలా నీవు మునుపటి రోజుల్లో ఎంత సంతోషంగా నీ బంధంతో ఉన్నావో అంతే సంతోషంగా ఈ కొత్త సంవత్సరం నాడు ఆ బంధాన్ని స్వాగతించి నీ జీవితంలో కొత్త వెలుగులను పంచాలని నేను కూడా నిర్ణయించుకున్నాను. కాబట్టి ఈ జీవితం నీకు ఈ స అంటే మునుపటి కంటే కూడా ఎక్కువ ఆనందాన్ని ఇస్తుంది. ఈ శుభవార్త నీ జీవితంలోకి నువ్వు వినాలనే ఈరోజు ఈ సందేశాన్ని నీకు ఎట్లాగైనా సరే వినిపించాలని ఈ సందేశం ద్వారా నీ ముందుకొచ్చాను. కాబట్టి మనం చూస్తున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా నిజమని ఎప్పుడూ కూడా నమ్మకూడదు. ఎందుకంటే కంటితో చూసినవన్నీ కూడా నిజాలని అనుకోవడం మన మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా నీకు వారి గురించి, వారి ప్రేమ గురించి అన్ని విధాలుగా తెలుసు కాబట్టి వారిని అర్థం చేసుకొని ఒక్కసారి నువ్వు చేసినటువంటి తప్పేమిటో వారికి తెలియజేసి ఆ తప్పును మన్నించమని వేడుకొని చూడు. ఆ బంధంలో వచ్చేటటువంటి ఆనందం, వారు పంచేటటువంటి ప్రేమ ఇక మరెవ్వరూ కూడా నీకు పంచలేరు. కాబట్టి ఆ బంధాన్ని నీవు ఆహ్వానించు. నీ జీవితంలో మునుపెన్నడూ కూడా లేనటువంటి సంతోషాన్ని తిరిగి మరలా నీవు పొందాలి అని ఈ బాబా ఎప్పటి నుండో నీ గురించి అంటే నువ్వు ప్రతిరోజు కూడా నా ముందు ప్రార్థిస్తూ ఉన్నప్పటికీ కూడా నేను కూడా నీకు సహాయం చేయాలని అనిపిస్తున్నా కూడా కేవలం కొన్ని నీవు చేసుకున్నటువంటి పనుల వలన నీవు పోగొట్టుకున్నటువంటి బంధాన్ని తిరిగి మరలా ఎలా ప్రసాదించాలో అర్థం కాక తిరిగి మరలా నీ ద్వారానే ప్రసాదించాలనేటటువంటి ఆలోచనతో ఈరోజు ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకొచ్చాను. కాబట్టి నీ మనసును నువ్వే నిర్మలంగా ఉంచుకొని ప్రశాంతంగా ఒకటి ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించుకొని ఏ బంధాన్ని అయితే వదులుకున్నావో ఆ బంధాన్ని స్వాగతించు. నీ జీవితంలో నీవు చేస్తున్నటువంటి పెద్ద తప్పును అంటే ఇంతకుముందు చేసినటువంటి తప్పును మరలా సరిదిద్దుకొని ఆనందమయం చేసుకునేటటువంటి సమయం వచ్చింది. ఈ కొత్త సంవత్సరం నుండి నీ జీవితం మరలా సంతోషమయం చేసుకునేందుకు ఇది ఒక్కటే దారి. కాబట్టి నేను చెప్పిన మాట ప్రకారం ఏ బంధాన్ని దూరం చేసుకున్నావో ఆ బంధాన్ని తిరిగి ఆహ్వానించి నీ జీవితంలోకి తిరిగి మీరు సంతోషంగా ఆనందంగా గడపాలని ఈ సాయి ఎప్పుడూ కూడా మీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. తిరిగి మరలా మరొక చక్కని వీడియోతో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.